మాట్లాడాలి ఫస్ట్. నేను సరే.
నేను చెప్తాను. ఇట్లా చిన్న వెహికల్స్ అంటే చిన్న వెహికల్స్ నేర్చుకున్నాక పెద్ద వెహికల్స్. ఈ మేడం కూడా మనం నేర్చుకోవడం అయింది. ఆ మేడం ఎక్స్పీరియన్స్ మనం మాటలలో విందాము. మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి మేడం.
హ్మ్.
మీరు ఇక్కడ సక్సెస్ అయ్యారా?
ఆ! అఫ్కోర్స్ సక్సెస్ అయ్యాము.
ఆ,
<chuckles> ఆహ్, భయం ఫస్ట్ భయముండేది.
ఆ.
ఫస్ట్ బేసిక్‌ది నడిపాము. మళ్ళీ సెకండ్ ఇంకోటిచ్చారు. దాని తర్వాత ఇది మాదే.
ఇప్పుడు ఈ వెహికల్ ఇప్పుడు ఇది కూడా నడపగలుగుతారా?
ఆ! నడపగలుగుతున్నాం.
ఓకే, ఈవెన్ సైకిల్ రాకపోయినా.
సైకిల్ రాదు.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్న ఆశ మేడం ఇది?
చాలా ఇయర్స్ నుంచి ఫార్టీ, ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ నుంచి.
ఓకే, ఇప్పుడు మీకు ఆ మీ ఆశ ఫుల్ఫిల్ అయిందా?
ఆ! అయిపోయింది.
నా- ఆ, నా బండి కూడా మీ బండి మీరు నడుపుకోగలిగే అంత ఇంప్రూవ్మెంట్ వచ్చిందా మీకు?
అయిపోయింది. వచ్చింది.
ఓకే, నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు మేడం చెప్పదలుచుకో?
ఇక్కడొస్తే భయం లేకుండా ఈజీగా నేర్చుకోవచ్చు అనేసి. వన్, టూ డేస్ భయముంటుంది. కానీ మీ అందరు కోఆపరేట్ ఇక్కడ బానే ఉన్నారు కాబట్టి మేము ఈజీగా నేర్చుకోగలిగాం.
నేర్చుకోగలరు.
హ్మ్. <chuckles> ఆ!
ఓకే, హ్యాపీయా మీరు?
చాలా హ్యాపీ.
ఓకే అమ్మా, thank you. Me experience చెప్పండి మేడం. మీరు ఎక్కడి నుంచి రావడం అవుతుంది?
ఫస్ట్ మేము బడంగ్పేట నుంచి వస్తున్నాము.
ఓకే,
ఫస్ట్ అసలు సైకిల్ బ్యాలెన్సింగ్ కూడా ప్రాపర్గా వచ్చేది కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వన్ టూ డేస్లో బ్యాలెన్సింగ్ ప్రాపర్గా నేర్పించి అసలు భయం లేకుండా ముందుకు వెళ్ళిపోతున్నాము.
సేఫ్టీ ఉందా ఈ వెహికల్స్?
చాలా సేఫ్టీగా ఉంది, లైట్ వెయిట్ ఉంది అండ్ లైక్ రేసింగ్ అదంతా కూడా ఏం ప్రాబ్లం ఉండదు.
రైట్ మేడం, మీకు డ్రైవ్ రానప్పుడు మీరు మీ ప్రాబ్లమ్స్ ఎట్లా ఫేస్ చేసేవాళ్ళు? మీన్స్ బస్సెస్ అని, ఆటోస్ అని, క్యాబ్స్ అని.
చాలా రష్ ఉంటాయి అసలు ప్రాబ్లము. కాలేజ్కైనా ఆఫీస్కైనా వెళ్ళడం చాలా ప్రాబ్లం. ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ రావడం వల్ల ఇక్కడ ఒక వన్ వీక్లో డ్రైవింగ్ నేర్చేసుకొని ఏ టైం కన్జ్యూమేషన్ లేకుండా వెళ్ళిపోవచ్చు.
మీరు నేర్చుకున్నాక కూడా మళ్ళీ మీరు ప్రాక్టీస్ చేయండి. బట్ మీకు హోప్ వచ్చింది, మీ మీరు మా పనులు మేము చేసుకోగలుగుతామన్న హోప్ వచ్చింది.
అవును, అన్న హోప్ వస్తుంది.
రైట్ మేడం, ఓకే అమ్మా, thank you. చూద్దాం మేడం. స్ట్రగుల్ అయ్యేవారా మీరు అయితే డ్రైవ్ రానప్పుడు?
స్ట్రగుల్ ఆబ్వియస్లీ, క్యాబ్స్, ఆటోస్ చాలా ఎక్స్పెన్సెస్ పెట్టి వెళ్ళే వాళ్ళము టైం కోసము.
క్యాబ్స్ అని క్యాబ్స్ అని
బట్ ఇప్పుడైతే ఓన్గా ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు.
ఓకే అమ్మా, thank you madam. చూద్దాం, మీ డ్రైవ్ చూద్దాం.